హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Mattikunda YouTube channel. నా పేరు రూపకళ. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. చూడకుండా కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను టెర్రస్ గార్డెన్ అదే కాదండి, ఇప్పుడు నేను నేను ఏం చేస్తే అవన్నీ కూడా వీడియోలు పెట్టేద్దామని ప్లాన్ చేసుకున్నాను, పెడుతున్నాను కూడా. యాక్చువల్గా నేను అమలాపురంకి వచ్చానండి. ఒక చిన్న బడ్జెట్ మూవీ ఒకటిలో హీరోకి మదర్ క్యారెక్టర్ చేస్తున్నా, దానికోసమని అమలాపురం వచ్చాను. ఇక్కడ నా నేను హీరోయిన్ ఇద్దరు కలిసి ఈ రూమ్లో ఉంటున్నాము. ఈ రూము మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది మాకు ఇచ్చిన బెడ్, మంచం. దీంట్లో ఇద్దరు షేర్ అనమాట, ఇద్దరు ఉంటున్నాం. సింగిల్గా ఉండకూడదు కదా, బయట వచ్చినప్పుడు ఇద్దరు ఉంటేనే మాట్లాడుకోవడానికి అవి విషయాలు మాట్లాడుకుని టైంపాస్ అవుతుంది ఈజీగా. కొంచెం ఒక బాండింగ్ కూడా వస్తుంది, ఫ్రెండ్షిప్ పెరుగుతుంది, అన్నీ వస్తాయి కదా. అలా ఇద్దరిద్దరు ఉంటే బాగుంటుంది. అండ్ ఇక్కడ my towel, box, makeup సామాగ్రి ఇక్కడ ఇందులో మేకప్ అన్నీ ఎలా పెట్టేసి తను షూట్కి వెళ్ళింది. ఇప్పుడు నాకు బ్రేక్ అనమాట, అందుకని వీడియో చేస్తున్నా. బ్రేక్లో వచ్చినప్పటి నుంచి బిజీ బిజీగా ఉంది షూట్లో, ఇప్పుడు బ్రేక్ కాబట్టి ఇది వచ్చి తన మేకప్ సామాగ్రి అన్నీ అట్లా పెట్టేసి ఉంచింది. అండ్ నేనంత మేకప్ వేసుకోలేదు, మేకప్ లేదు క్యారెక్టర్కి. అప్పుడప్పుడు చేస్తుంటా, ఏదో ఫ్రెండ్ సర్కిల్ కొంచెం తెలిసిన వాళ్ళు అయితే చేస్తా, పర్టికులర్గా ఆర్టిస్ట్ కాదు నేను. మా ఫ్రెండ్ సర్కిల్లో ఎవరన్నా ఆంటీ చెయ్యి నువ్వు క్యారెక్టర్ అని రిక్వెస్ట్ చేస్తేనే చేస్తాను అనమాట. పర్టికులర్గా నేను మూవీస్ అవి చేయనండి, అది కూడా మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఇక్కడ టీవీ ఇచ్చారు, వాటర్ బాటిల్స్, ఇంకొన్ని అరటిపళ్ళు, ఏదో షాంపూ సోపులు అవి ఇవి వీళ్ళే ఇచ్చారు హోటల్ వాళ్ళు, అదనమాట. ఇక్కడ టీవీని ఏం వాడట్లేదు, నేనే కాదు ఎవరు వాడట్లేదని ఫోన్లో చూసుకుంటున్నాం కదా. అండ్ ఇక్కడ ఇంకా అదే ఇక్కడ ఒకటే చైరు, ఇది కబ్బోర్డు, దీంట్లో ఫుల్ నిండిపోయినాయి నావి సామాను. వన్ వీక్ షూటు మొత్తం. అమలాపురం ఎంత బాగుందో, అమలాపురం కూడా మీకు చూపిస్తా. ఏదో కేరళ లాగా మొత్తం అవి ఇవి బాగున్నాయి, లొకేషన్ కూడా సూపర్గా ఉంది ఇక్కడ. ఇక్కడ ఇది అది washroom and dressing table. Dressing టేబుల్లో ఇంపార్టెంట్ కదా మనకి ఎక్కడ మన లేడీస్కి. ఎక్కడ చూసినా కొబ్బరి తోటలే ఉన్నాయి ఇక్కడ. నాకు బాగా నచ్చింది అమలాపురం. అమలాపురం చూసే వాళ్ళందరూ చూస్తున్నారా మీ ఊరు ఎంత బాగుందో అని మెచ్చుకుంటున్నా. అమలాపురం వాళ్ళ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంది ఇక్కడ బయట నుంచి కూడా. అంటే మేము కొద్దిగా వర్షం పడుతుంది, దానివల్ల కర్టన్ కూడా వేసేస్తున్నా. షూటింగ్ కూడా చూపిస్తాను. నేను మాస్ క్యారెక్టర్ చేస్తున్నా, విలేజ్ గెటప్ కాబట్టి ఆ క్యారెక్టర్ కూడా కొంచెం షూట్ అవి ఇవి కొన్ని విషయాలు మీకు షేర్ చేస్తాను, చూడండి.
రెండు కేజీలు వంద రూపాయలు మాత్రమే. ఇక్కడ మా హీరోయిన్ కమలా పళ్ళు కొంటోంది.
చూసారు కదండి, లొకేషన్కి వచ్చాను. ఇప్పుడు నా ఫేస్కు బ్రైట్గా ఉంది కదా, ఇది నల్లగా పూస్తారు మొహానికి. ఇక్కడ మా హస్బెండ్ క్యారెక్టర్ అయినా. ఏమండి కృష్ణయ్య గారు, హలో కృష్ణయ్య గారు, హాయ్ చెప్పండి. చూసే వాళ్ళందరికీ హాయ్ చెప్పండి. ఈయన చాలా సీనియరు, కిరణ్ అబ్బవరం మూవీస్లో చేశాడు మంచి క్యారెక్టర్స్. పక్షులు కిలకిల, గువ్వలు, కాకులు, ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ ఇల్లు, ఆ ఇంటి ముందర హీరోయిన్ కూర్చొని ఉంది. ఇదే మా ఇల్లు. చూసారా కొబ్బరి పిలకలు, కొబ్బరి మొక్కలు వచ్చాయి, కొబ్బరి మొక్కలు. ఇది గుమ్మడి చెట్టు, పూత వచ్చింది. యాక్చువల్గా సంక్రాంతి కాయలు వస్తాయి బాగా. ఇది సంక్రాంతికి గుమ్మడి పూలు పెడతారు కదండి, గొబ్బెమ్మలు. గొబ్బెమ్మల పైన పేడతో చేసి గొబ్బెమ్మలు పైన ఈ పువ్వులు పెడతారు, గుమ్మడి పువ్వులు. విలేజ్లో బంతి పూలు మ్యాక్సిమం గుమ్మడి పూలే పెడతారు, దొరకకపోతే బంతి పూలు పెడతారు. అవి మేము తాగడానికి అడిగాము, అదే ఎర్రనీళ్ళు టంకాయలు అంటారు కదా, అడిగితే అవి ముదిరిపోయినాయి గుళ్ళో కొట్టడానికి, పూజకు అవి వాడేదానికి అంట అవి ముదిరికాయలు. మాకు లేతకాయలు తీసిస్తాము అన్నారు మాకోసం. వీళ్ళు ముదురుకాయలు కోస్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయ సెవెన్ రూపీస్ అండి. చూసారు కదండి, షూటింగ్ జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్ బాగుంది కదా.
చూడు ముఖం బాగా సరిపోయింది విలేజ్ గెటప్. బ్లాక్ షేడ్ అంటారు దీన్ని, బ్లాక్ షేడ్ ఇచ్చేస్తారు ఫేస్కి అంతా. పుష్పలో అల్లు అర్జున్ వాళ్ళకి కూడా ఇలాగే ఉందన్నమాట. వాళ్ళు ఫేర్గా ఉంటారు కదా, బ్లాక్గా పూసేస్తారు. అప్పుడు వాళ్ళు విలేజ్ లాగా అయిపోతారు. మనం కూడా ఆ ఎండకు కష్టపడితే ఎంత ఫేర్గా ఉన్న విలేజ్ వాళ్ళలాగే తయారవుతాం. ఈ గాలి, ఈ నేల, ఈ ఊరు సెలయేరు, కన్న వాళ్ళు, కన్న ఈ ఊరు. మట్టి చూసారా, నల్లగా ఉంది. ఇది నల్లరేగడి అంటారు. ఇదేం ఎరువు కాదు, మట్టే నల్లగా ఉంటుంది. ఇది నల్లరేగడి, బాగుంటుంది. ఈ మట్టిలో బాగా పండుతాయి. ఇక్కడ అన్నీ చిన్న బావిలు చూడండి, ఇలా అవి దీంతో తోడుకుంటారు. నీళ్ళు పైనే ఉంటాయి, నీళ్ళు పైనే ఉంటాయి. ఎంత తోడుకున్నా అయిపోవంట నీళ్ళు ఇక్కడ. నా వెనకాల చూడండి అరటి గెల. ఇక్కడ వల ఉంది చూడండి, చేపలు వేటకు వేసే వల.
రండి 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 రండి, పడవ వెళ్ళిపోతుంది, తొందరగా రండి. రావాలి రావాలి. రే సుబ్బారావు, దా దా దా. రే సత్య, రారా, లేట్ అయిపోతుందా?
వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయి. ఇది కోటిపల్లి అండి, కోటిపల్లి. సంవత్సరానికి ఆరు వేలు అంట ఒక మనిషికి. ఇటు పక్క నుంచి జస్ట్ ఇటు పక్క నుంచి అటు పక్క దాటడానికి. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారంట. కూరగాయలు కోసుకొని వస్తారంట అవతల నుంచి ఇవతలకి.
కొమ్మ మీది కోకిలమ్మ కుహు అన్నది, కుహు కుహు అన్నది, అది కూన విన్నది, ఓహో అన్నది, ఓహో అన్నది. నాకు ఈ పాట ఎందుకో నోటికి వస్తూనే ఉంది, మార్నింగ్ నుంచి ఇదే పాట వస్తుంది. ఎందుకంటే అంత ప్లెజెంట్గా ఉందన్నమాట బయట ఆ వాతావరణము ఎంత బాగుందో. మన హైదరాబాద్లో ఒకటే ఎండలు, వర్షం లేదు, పైగా చలి మాత్రం ఉంది. కానీ ఇక్కడ అసలు చలే లేదు, వర్షం మాత్రం పడుతుంది.
అది హాయ్ చెప్పు
హాయ్ చెప్పు, హాయ్ ఇట్లా చెప్పు,
ఒకసారి, అలా ఉండు.
ఇలా పెట్టాలి, ఇలా పెట్టాలి.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పు. లైక్ బుడ్డది
మ్మ్. చెప్పు.
సబ్ లైక్ షేర్ చేయండి, లైక్ చేయండి, నువ్వు చెప్పుమా,
లైక్ షేర్ చెప్పు, నువ్వు
నువ్వు చెప్పు కిట్టు, నువ్వు చెప్పు కిట్టు.
లైక్ చేయండి, యూట్యూబ్లో పెడతా.
చెప్పు బుజ్జమ్మ. Like share.
Share subscribe,
Subscribe.
very good.